జై శ్రీమన్నారాయణ. కుజతత్వం గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశాంతికి మార్గాలు కామ క్రోధ లోభాలు. క్రోధానికి కుజుడు, కామానికి శుక్రుడు, అతి కామానికి కుజుడు, లోభానికి బుధుడు కారకులవుతారు. ఈ ముగ్గురు వ్యక్తిని బాధించడంలో ప్రధాన పాత్ర వహిస్తారు. వీరిలో బుధ శుక్రులు భౌతికవాదులు, కుజుడు ఆధ్యాత్మిక వర్గానికి సంబంధించిన వాడే అయినా అతనిలో ఉన్న చెడు లక్షణం అశాంతికి కారణం అవుతుంది. ఒక కోణంలో ఈ అశాంతి కోపం వల్ల కలిగినప్పుడు త్వరలో అది భౌతికాంశములకు దూరం చేసి వ్యక్తిని ఆధ్యాత్మికవాదిగా మార్చే అవకాశం ఉంది. కారణం, కోపం వచ్చిన మనిషి కోపం వచ్చిన తరువాత ఆ కోపం ఏ కొంచెము ప్రయోజనకారి కాదు అనే విషయాన్ని గుర్తించే అవకాశం. లోభ కామాలలో ఆ అవకాశం లేదు. ఇచ్చువాని చెంత ఈనివాడుండున చచ్చువాని ఈవి సాగనీడు అన్న రీతిలో తానివ్వకపోవడంతో పాటు ఇతరుల దానగుణాన్ని కూడా సాగనీయనంతటి బలం ఈ లోభానికి ఉంది. ఆ కారణంగా భౌతికవాదులకు సంబంధించినటువంటి కామలోభాలు వ్యక్తిని ఎదగనీయకుండా దానిలోనే ముంచి ఉంచే లక్షణం ఉన్నట్లు తోస్తోంది. కొన్ని సందర్భాల్లో కోపం వ్యక్తి యొక్క పరిణతికి హేతువవుతూ ఉంటుంది. కొందరు కోపంతో సన్యసించి తరువాతి కాలంలో తప్పనిసరై వేదాంతాన్ని వంట పట్టించుకునే ప్రయత్నం చేయటం గమనించవచ్చు. ముఖ్యంగా కోపంతో రంభను శపించిన తరువాత విశ్వామిత్రుడు మహర్షి అయినాడు. ఆ దృక్కోణంలో వ్యర్థమైన కోపము వ్యక్తి పరిణితికి హేతువు కావటం గోచరిస్తోంది. నేనెందుకు కూరుకోవాలి అనే సామాన్య భావన నుండి విడివడితేనే లౌకికాలౌకిక మార్గాలలో అభివృద్ధి గోచరిస్తుంది. వరం విరోధో అపి సమం మహాత్మాభిః. మహాత్ములతో విరోధం ఏర్పడిన స్థితిలో కూడా కోపమే వ్యక్తి పరిణితికి హేతువైనట్లు అవగతమవుతోంది. అశాంతికి మూల కారణంగా భావించిన కోపము పుణ్యాన్నంతని సమూలంగా తక్షణమే నశింపచేసేదిగా అర్థం చేసుకోవచ్చు.
కానీ ఆ అశాంతి నుండి బయటపడే త్రోవను కూడా అదే చూపించటం ఇక్కడ విశేషం. ఈ దృక్కోణంలో శుక్రునికి సంబంధించిన కామము అనుభవించిన కొలది వృద్ధి చెందే లక్షణం కలదిగాను, లోభము కూడా వదలలేనిదిగాను గోచరిస్తూ ఎక్కువ కాలం భౌతిక దృక్పథంలో వ్యక్తి పయనించడానికి సహకరించేదిగా రూపొందుతూ బయటపడనీయని స్థితి కలిగినదిగా గోచరిస్తోంది. రవి, చంద్ర, కుజ, గురువులు ఊర్ధ్వముఖ త్రికోణానికి చెందినవారు కాగా శని, బుధ, శుక్రులు అధోముఖ త్రికోణానికి చెందినవారు అవుతున్నారు. లోభానికి సాధర్మ్యం కలిగినది మాత్సర్యం, అది అనారోగ్యజనకం. ఈ మాత్సర్యము అనారోగ్యము శనికి సంబంధించిన అంశాలే. కాబట్టి ఈ అనారోగ్యము వ్యక్తికి నిర్వేద రూపంలో కొంతవరకు పరిణతిని ఇచ్చే అవకాశం ఉన్నా అనారోగ్య తీవ్రత ధ్యానాధికంపై మనసు నిల్ నిలబడకుండా చేసే ప్రమాదమే ఎక్కువ. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే శనికి భౌతికవాదిగా ఉన్న బలమే ఎక్కువ దృఢపడుతుంది. ఈ దృక్కోణంలో కుజునికి సంబంధించిన చెడు గుణము కూడా కొన్ని సందర్భాలలో పూర్తి పరిణతికి ఉపకరిస్తుంది అని గుర్తించవచ్చు. పూర్తి భౌతికవాదమైన శుక్ర కుజ శనుల యొక్క దోష లక్షణాలు కామ లోభ మాత్సర్యాలు వ్యక్తిని ఆ భావనల నుండి బయటపడనీయకుండా లొంగదీసుకుంటాయి. వాటిలో పుణ్యం యొక్క ఖర్చు తీవ్రంగా ఉండదు. ఆ కారణం వల్ల వాటి నుండి బయటపడలేకున్నాడు. కుజుడు తీవ్ర స్వభావము కలిగినవాడు కావటం వల్ల అతనికి సంబంధించిన కోప తీవ్ర స్థా స్థితిని పొంది పుణ్యాన్ని సమూలంగా ఖర్చు చేయటం వల్ల మళ్ళీ అనుభవించే అవకాశం ఉండదు. అందువల్ల తాను నడిచే మార్గం నుండి బయటపడక తప్పదు. వాని తీవ్రతను ఏ అంశంలో బయటపెట్టినా ఆ తీవ్రత ఉన్నదాని యొక్క విధ్వంసానికే కారణమవుతుంది. అందువల్ల కుజుణ్ణి వర్ణించేటప్పుడు ఆరోగ్ని క్రూరదృక్ వక్రీ కుజః పాప ఫలప్రదః స్వాధిష్ఠితం స్వదృష్టం చ భావం నాశయతి ధ్రువం అని చెప్పారు.
ఉన్న మార్గాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తే కొత్త మార్గం తొక్కక తప్పదు కదా. అంటే ఆ కుజుని యొక్క తీవ్రత భౌతికత నుంచి బయటికి గెంటేయటానికి కారణం అవుతుంది. కుజునికి సంబంధించినది అతి కామం. అది కూడా వారిని దాని నుండి బయటపడేయటానికే కారణం అవుతుంది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.